రెండు రోజుల క్రితం కృష్ణానది కరకట్టపైకి ఒక ఇన్నోవా కారులో గవర్నమెంట్ దస్త్రాలను పెద్ద పెద్ద మూటల్లో తీసుకొచ్చి తగలపెట్టిన వార్త బయటకు వచ్చింది. దీనికి సంబంధించి పెనమలూరు పోలీసులు భారతీయ నాగరిక సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్లోని నూట ఆరు సెక్షన్ కింద కేసు పెట్టి ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వారు కాలుష్య నియంత్రణ మండలి chairman Sameer Sharma O S D Ramarao, driver Nagaraju, attender Rupendra. నిబంధనల ప్రకారం ఏదైనా శాఖలోని దస్త్రాలను ఇలా కాల్చకూడదు. దస్త్రాలు నిరుపయోగమైనవని తలిస్తే వాటిని కటింగ్ మిషన్లో వేసి చిత్తు చేయవలెను. దీన్ని బట్టి ఈ దస్త్రాలు గత ప్రభుత్వ అటవీ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమీర్ శర్మతో కలిసి చేసిన అవినీతికి సంబంధించిన దస్త్రాలుగా అనుమానపడుతున్నారు. సమీర్ శర్మ అంతకుముందు వైకాపా హయాంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అనగా సిఎస్గా కూడా ఉన్నాడు. వైకాపా పాలనలో ఇసుక మైనింగ్ మాఫియాపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. ఈ దస్త్రాల దహనం ఎందుకు చేశారో పోలీసుల ఎంక్వైరీలో తేలనుంది. భారతదేశంలో రాష్ట్ర సంపదను, దేశ సంపదను రాజకీయ నాయకులు, శాఖాధిపతులు, పలువురు ఆఫీసర్లు సంయుక్తంగా కలిసి పెద్ద ఎత్తున దోచుకుంటున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా కోరిన విషయాలు నిబంధనలకు విరుద్ధంగా ఉంటే దానికి అధికారులు నో చెప్పవచ్చు. కానీ ఎక్కువ మంది అధికారులు రాజకీయ నాయకులకు భయపడో లేక తాము కూడా సంపదను దోచుకుందామనో వారితో చేతులు కలుపుతున్నారు. తద్వారా రాష్ట్ర సంపదను, దేశ సంపదను కొల్లగొడుతున్నారు. ఇలా క్విడ్ ప్రో కో జరుగుతుంది. ఇందులో రాజకీయ నాయకులపై కేసులు సుదీర్ఘంగా సాగుతాయి. వారికి శిక్షలు వేసిన దాఖలాలు తక్కువే. కానీ అధికారులు మాత్రమే వాళ్ళ జీవితంలో ఎప్పుడైనా ఇటువంటి విషయాల్లో దొరికిపోయి ఉన్న ఉద్యోగాలు పోగొట్టుకోవడమో జైలుకు వెళ్ళడమో జరుగుతుంది. ఉదాహరణగా ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారిని తీసుకోవచ్చు. అధికారులు రాజకీయ నాయకులకు నో చెప్పినప్పుడు వారికి అండగా పోలీసులు ఉండాలి. నో చెప్పినప్పుడు సంబంధిత విషయాన్ని మీడియాకు కానీ పోలీసులకు కానీ అధికారులు ముందే చెప్పాలి. అధికారులు ఇటువంటి విషయాల్లో దృఢంగా ఉండలేకపోతున్నారు. వెన్నెముక లేనట్టుగా వ్యవహరిస్తున్నారు. రాజకీయ నాయకులకు ఎదురు తిరిగే అధికారులు ఎవరూ కనిపించడం లేదు. అందుకే ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎక్కువ సంపద రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, గవర్నమెంట్ అధికారుల వద్దే ఉంటుంది. ఇందువల్లే పేదరికం పెరుగుతుంది. ఇటువంటి అధికారులపై ఇన్కమ్ ట్యాక్స్ రైడులు నిరంతరం జరుగుతూ ఉండాలి. వారి దగ్గర ఉన్న అసెట్స్ను ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఈ రాజకీయ నాయకుల, గవర్నమెంట్ అధికారుల బినామీలను కూడా వెతికి పట్టుకోవాలి. లేకపోతే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశంలో ఈ దోపిడీ నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఈ విషయంలో మీడియాకు అవినీతి ముందే తెలిసినా చేసిన వారి వద్దకు వెళ్ళి వాళ్ళు ఇచ్చే పేమెంట్స్ తీసుకునే విధంగా మీడియా మారిపోయింది. కానీ సోషల్ మీడియా మాత్రం ఇటువంటి విషయాల్లో ఏ కాస్త క్లూ దొరికినా వారిని ట్రోల్ చేస్తూ సమాజానికి మేలు చేస్తుంది. భారత శిక్షాస్మృతిలోని లోపాలను సదరు నాయకులు, అధికారులు తెలుసుకొని వాటి ద్వారా తాము దొరకకుండా రాష్ట్రాల సంపదను, దేశ సంపదను దోచుకుంటున్నారు.